సన్నిధిలో ఉండటానికి సహాయం చేయమని అడుగుచున్నాము నాయన. అయ్యా, ఇదిగో ప్రారంభం నుంచి నా తండ్రి, ఇదిగో ఇప్పటి వరకు నువ్వు కాసి కాపాడిన దేవాని స్తోత్రాలు. ఇది మొదలుకొని ప్రభా మరలా నాయన ఈ సమయం వరకు నా తండ్రి నీ సన్నిధిలో మేము ఉండటానికి సహాయం చేయి. అనేక మందికి రక్షణ మారు మనసు దయచేయండి అయ్యా. నీ సేవకులు చెప్పుచున్న ఈ వర్తమానం యంత్రము ద్వారా ఎందరైతే వింటున్నారో ప్రభా, వారికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనేకులకు నా తండ్రి ఇదిగో ప్రభా తెలియని బిడ్డలకు నాయన తెలుసుకున్నట్టు సహాయం చేసి మహిమ పొందమని నీ కృపలతో వాడుకోండి ప్రభా. నీ దాసులు నోట వచ్చే ప్రతి మాటనైనా జీవించినట్టు సహాయం చేయండి ఆయన. నీకు వందనాలు. దూరం నుంచి నా తండ్రి మా గ్రామానికి తెచ్చి ఉన్నారు నాయన, నీకు వందనాలు. నిజమైన ప్రభా అభిషక్తులనైనా మా గ్రామం రావటము నా తండ్రి, వాళ్ళ కాళ్ళ ధూళి నా తండ్రి మా యొక్క గ్రామంలో అయ్యా ఇదిగో ప్రభా విడిచిపెట్టి వెళ్ళుచుండగా మా గ్రామానికి క్షేమాలు మీరు దయచేయండి అయ్యా. వందనాలు. తెచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు, తెచ్చిన సేవకులను బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభా వాద్యాలు ఇచ్చినందుకు నీకు వందనాలు, సౌండ్ సిస్టమ్ ఇచ్చినందుకు నీకు వందనాలు. ముఖ్యంగా నా తండ్రి ఇదిగో ప్రభా అలా ఇచ్చినందుకు నీకు వందనాలు అయ్యా. మేమే ఊరికి నిలబడి ఉన్నాం ప్రభా, నా బిడ్డలు నిలబడి ఉన్నారు. మా సంఘాన్ని, మా బిడ్డలని, మా గ్రామాన్ని మీరు నీరు కట్టి ఫలించి సహాయం చేయమని అడుగుచున్నాం. పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు. ఇంకా నాయన అయ్యా మీ సేవకులను నాయన ఇంకా నిలబెట్టి అనేక ప్రాంతాల్లో నా తండ్రి వాడుకున్న విధాన్ని బట్టి నీకు వందనాలు. తల్లి గారిని తీసుకొచ్చావయ్యా, నీకు వందనాలు అయ్యా. ఆమేన్.
మరి మంచిది, ప్రార్థన చేసినటువంటి ఆత్మీయ తల్లి గారికి కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మంచిది, ఏదేమైనప్పటికీ కూడా మన యొక్క ఆత్మీయ తండ్రి గారు సంసోనయ్య గారి యొక్క కన్నీటి ప్రార్థన. దయచేసి అందరూ కూర్చున్నట్లయితే ఒక 2 నిమిషాలలో ఈ కార్యక్రమం దయచేసి అందరూ కూర్చున్నట్లయితే మరి కొద్ది నిమిషాలలో ఈ కార్యక్రమము ముగించబడుచు ఉన్నది. మరి ఆత్మీయ తండ్రి గారు సంసోనయ్య గారు అటువంటి కన్నీటి ప్రార్థన, వారు దేవుని యొక్క పరలోక సన్నిధికి వారు వెళ్ళి ఉన్నారు. దేవుని పిలుపు మేరకు.
ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదు, ఎవరిని నమ్మినా ఫలితము లేదు. యేసుని నమ్మితే మోక్షముందిరా, యేసుని నమ్మితే మోక్షముందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో.
మంచిది. ఎత్తబడిన కానుకల నిమిత్తం మన మధ్యలో ఉన్న దేవుని దాసులు రాజేష్ గారు మరి వచ్చి ప్రార్థన చేస్తారు.
నీ అమూల్యమైన సందేశం ద్వారా ప్రభువా, నీ బిడ్డలను వినే మనసు పుట్టించమని, వింటే దీవెన ఆశీర్వాదమని, వినుటకు జ్ఞానం ఇచ్చావు. ఆ జ్ఞాన వాక్యములు ప్రభా హృదయంలో భద్రపరుచుకొని, దాన్ని స్థిరపరచుకొని, దాన్ని ఆవరించుకునే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా తండ్రి, ఈ యొక్క సభల నిమిత్తమై ఎత్తబడిన ప్రతి కానుకను ప్రభా నీ సేవార్థమై ఖర్చు పెడుతుండగా ఎంతగా హెచ్చించి ఉన్నారు తండ్రి, దానికి రెట్టింపు దీవెన, రెట్టింపు ఆశీర్వాదం నీ బిడ్డలకు అనుగ్రహించి, ఇదిగో నీ పరలోకపు దీవెనలు, నీ పరలోకపు ఆశీర్వాదం నిండుగా మెండుగా కుమ్మరింప చేయమని.
ఒక్కసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అలాగనే వారి యొక్క చేతుల మీద గుండా ఈ రోజున యొక్క మన గ్రామములో అనేక బిడ్డలకు, అనగా మరి వితంతువులకు లేక అటువంటి పరిస్థితులు వృద్ధాప్య వయసులో ఉన్న వారికి యొక్క వస్త్రాలు బహుకరించుటకు మరి మన మధ్యలో ఉన్న సహోదరులు పురి ప్రతాప్ గారు వారి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే లాజరసాయి గారు.